రైట్, ఇది ఇట్లా ఉంటే ఇక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కోసం రెడీ అవుతారు. రైతు బంధు వచ్చిందా మిత్రులారా? మీకు వచ్చిందా రైతు బంధు? కామెంట్లు పెట్టండి. ఇంకా రైతు బంధు వచ్చేంత వరకు మన వాయిస్ ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. రైతు బంధు పైసలు పడ్డాయా పర్లేదా? తొమ్మిది తారీఖు వేస్తా అన్న ముఖ్యమంత్రి గారు ఇవాళ ఇరవై తారీఖు అంటే పదకొండు రోజులు అయిపోయింది. పదకొండు రోజులల్లా ఇప్పటిదాకా ఎకరం లోపు వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో పడలేదు, అసలు పడనే పడలేదు. అర్ధ ఎకరం లోపు వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో పడలేదు. మరి రైతు బంధు వేస్తారా వేయరా? ఏదో ఒక క్లారిటీ ఇవ్వండి. రైతాంగము చాలా ఆశలు పెట్టుకున్నది. ఇప్పుడు యాసంగి సీజను నాట్లేసుకున్న నాట్లేసుకున్నటువంటి టైం వచ్చింది. తుకాలు పోసుకున్నారు ఆల్రెడీ. ఇప్పుడు ఇంకొక వారం రోజులు అయితే తుకాలు విక్కొని నాట్లేసుకోవాలి, ఆ లోపలనే కరగట్లు దున్నుకోవాలి, మడి సాగు చేసుకోవాలి, రకరకాల పనులు ఉంటాయి వాళ్లకు, ట్రాక్టర్లకు ఇచ్చుకోవాలి, అడుగు మందులు తెచ్చుకోవాలి, ఇట్లా రకరకాల వ్యవసాయ పనులు ఉన్నాయి. కాబట్టి రైతు బంధు ఇస్తారా ఇయ్యరా? ఇయ్యకపోతే ఏ టైంకి ఇస్తారో చెప్పండి, మొత్తానికే బంద్ చేస్తున్నాం అని చెప్పండి. ఏదో ఒకటి చెప్తే క్లారిటీ వస్తే అయిపోతుంది. ఎందుకంటే రైతాంగం అనవసరంగా ఇబ్బంది పడకుండా ఉంటుంది. సో ఇదిలా ఉంటే మరి రైతు బంధు గురించి ఎవరైనా రాసిరా ఇయ్యాలన్నా పోనీ. ఇవాళ ఈనాడు పేపర్ కాంగ్రెస్ ప్రధాన పత్రికల్లో ఒకటి ఈనాడు పేపర్ ఏమైనా రాసిందా? డీజీపీగా రవి గుప్తా కొనసాగింపు అని అంటున్నారు. అంతే, ఖర్గే మీరే మా ప్రధాని అభ్యర్థి అని చెప్పేసి మమతా కేజ్రీవాల్ ఇతర నేతలు ప్రతిపాదించినట్టు ఒక వార్త. ఏడాదిన్నర కిందటే ముంపు ముప్పు గుర్తింపు అని చెప్పేసి ఒక వార్త. Telangana సంస్కృతిని ప్రతిబింబించేలా ఢిల్లీలో భవన్ నిర్మాణం అంట. ఉమ్మడి ఆస్తుల విభజన పైన సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అంట. ఇక్కడ ఏమంటారు చూస్తావు, Telangana రైతు రాష్ట్రంలో రైతాంగానికి రైతు బంధు ఎన్నిక చేతగాలే కానీ మన రేవంత్ రెడ్డి గారికి ఢిల్లీకి పోయి మంచిగా కూర్చొని ఆడ ఆడ ఏదో భవనం బిల్డింగ్లు కడతారంట. ఏం బిల్డింగ్లు మరి ఆ బిల్డింగ్ల గురించి ఇప్పటిదాకా ఏం లేదు, తెలియదు. మళ్ళీ మాటల యుద్ధం, నేటి నుంచే శాసనసభ సమావేశాలు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సిద్ధమవుతున్న ప్రభుత్వం తమ కూడా పీపీటీ అనుమతి ఇవ్వాలని కోరినటువంటి బారాస. ఇప్పటిదాకా స్పీకర్ దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోలే. మరి ప్రభుత్వము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అప్పుల మీద వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తేందుకు రెడీ అవుతుంది ప్రభుత్వము. మరి ప్రతిపక్షం కూడా మాకు కూడా అవకాశం కల్పించండి, మేము కూడా మా వర్షం చెప్తాము, అసలు అప్పు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏం చేయాల్సి వచ్చింది, దేనికోసం చేయాల్సి వచ్చింది, ఏ విధంగా రాష్ట్రాన్ని మేము ఆర్థికంగా ముందుకు తీసుకుపోయినాము, ఏ విధంగా ఉంది అని చెప్పేసి వీళ్ళు కూడా అడుగుతున్నారు. మరి వీళ్ళకి ఇస్తారా అయ్యారా అనేది చూడాలి. రేషన్ కార్డుల రేషన్ కార్డులు ధరణి సమస్యలకు మీరున్న చోటే పరిష్కారం, త్వరలో విధి విధానాల రూపకల్పన, ప్రజావాణిలో ప్రజావాణి అర్జీదారులతో మంత్రి పొన్నము అన్నాడంట. ఏమన్నాడంటే రేషన్ కార్డులు ధరణి సమస్యలకు ఉన్న దగ్గరనే పరిష్కారం అన్నాడు. కాబట్టి మా పొన్నంకి కొంచెమన్నా సిగ్గు లేదు అని చెప్పి చెప్పుకుంటున్నాడు. ధరణినే తీసేస్తామని చెప్పిండు ఫస్ట్. కాంగ్రెస్ సర్కార్ ఏమని చెప్పింది? ధరణినే తీసేస్తాం మొత్తం అని చెప్పిర్రు. ఈడ ఏమంటున్నాడు? ధరణి సమస్యలకు మీరున్న చోటనే పరిష్కారం అంట. గిట్లా. సో ఇట్లా ఇక్కడ కూడా రైతు బంధు మీద రాయలేదు. ఇక ఏపీకి సంబంధించినటువంటి వార్తలు తెలంగాణలో కూడా రుద్దుతున్నది ఈ కాంగ్రెస్ పత్రిక.
కాంగ్రెస్కు టీడీపీకి క్రాస్ బ్రీడ్లో పుట్టినటువంటి పత్రిక ఈనాడు. ఈ ఇది ఇట్లా ఈ మాకు అవసరం లేనటువంటి ఈ లోకేష్, తెలంగాణ ఆంధ్ర పప్పు అయినటువంటి ఈ లోకేష్ మాకు సంబంధం లేదు, కానీ ఆయన కూడా ఇక్కడ పెట్టిర్రు. ఏపీలో దారి తప్పిన పాలనను గాడిలో పెడదాం, అభివృద్ధి బాటను పట్టిస్తాం, అభివృద్ధి బాట పట్టిస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, మన పన్నులు తగ్గిస్తాం. దీని గురించి కూడా మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. ఇక ఈనాడులో రైతు బంధు సమస్యల గురించి, రైతుల కష్టాల గురించి వార్త లేదు, అది పక్కన పెట్టుండి. ఇంకొక వార్త, పేదింటికి కొత్త రూపం అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు కూడా రైతు బంధు రాయలే, డీజీపీగా ఇదే రాసిర్రు. సిద్ధరామయ్య పైన ఫేక్ వీడియో షేర్ చేసినట్టు ktr ఒక వార్త రాసిర్రు. శ్వేతపత్రాలకు వేలాయ అని చెప్పేసి అలా అసెంబ్లీ ముచ్చట రాసిర్రు. మరో నలభై తొమ్మిది మంది సస్పెండ్ అయ్యారు, మొత్తం నూట నలభై ఒక్క మంది సస్పెండ్ అయ్యారని పార్లమెంట్ సంబంధించినటువంటి వార్త రాసిర్రు. మూడు కిలోమీటర్ల నుంచి హెచ్డి వీడియో అని చెప్పేసి మరొక వార్త రాసిర్రు తప్ప వీళ్ళకు రైతు బంధు వార్త రాసేటువంటి చేతులు రాలేదు, వాళ్ళ స్పేస్ దొరకలేదు అనమాట. రాష్ట్రంలో నాలుగు కరోనా కేసులు వచ్చినాయంట, సో జాగ్రత్తగా ఉండండి ఇక్కడ రాసిరు. ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రాంగము ఆడ ఏదో కష్టపడుతున్నాడు, బాగా శ్రమ ఓడుస్తున్నాడు అని చెప్పేసి ఒక వార్త రాసిరు తప్ప రైతులకు రైతు బంధు రాలేదని ఇక్కడ ఎవరు కూడా రాయలేదు. రాసినటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనపడతలేవు. సో ఇది ఇంకా రుణమాఫీ ఆడ రైతు బంధు దిక్కు దివాన్ లేదంటే ఇంకా రుణమాఫీ కాడిపోతే మనం. ఇక కాంగ్రెస్ మరో కరపత్రిక అయినటువంటి వెలుగు ఏం రాసింది అంటే ఇదేదో స్పోర్ట్స్కి సంబంధించి రాసుకుంది, కానీ Telangana రైతాంగం రైతు బంధు పడక ఇబ్బందులు పడుతుందని మాత్రము వీళ్ళు రాయలేదు. ఐదు వందలకు గ్యాస్ సిలిండరు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అని చెప్పేసి అదేది కాకముందుకే అప్పుడే వచ్చేస్తుందని చెప్పేసి గ్యాస్ సిలిండర్ మీద ఒకటి రాసిరు. మరో నలభై మందిపై వేటని రాసిరు. సో కానీ ఎక్కడ కూడా రైతు బంధు మీద రాయలే. మనం నిన్న రాష్ట్రం, మొన్న రాష్ట్రం, మనం రోజు గుర్తు చేస్తూనే ఉన్నాం దాని మీద, కానీ వీళ్ళు రైతు బంధు మీద రాయలేదు. ఇది కథ.